అందరికీ నమస్కారం. ఈరోజు హైదరాబాద్ నివాసి, వారి యొక్క నివాసం హైదరాబాద్. వీరు పాల్వంచ పట్టణంలో ఒక చిరుద్యోగిగా పనిచేస్తున్నారు. వీరు వారి యొక్క కష్టార్జితం నుండి మరి అడవి బిడ్డలకు, నిరుపేదలకు, అంగన్వాడీ పిల్లలకు బట్టలు, దోమతెరలు, కంబళ్ళు, దుప్పట్లు ఇవన్నీ, అదేవిధంగా పౌష్టికాహారం అందించడం జరిగింది. ఈరోజు నంది గార్మెంట్లోని ఈ యొక్క దుప్పట్లు ఇవన్నీ తీసుకోవడం జరిగింది, దోమతెరలు ఇవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి వారి యొక్క కుటుంబం, ఇందిరాదేవి వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళకు కూడా మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ తరఫున వారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాము. ఇటువంటి సహాయ సహకారాలు అందించిన అనీష్ గారికి, వారి కుటుంబ సభ్యులకి, వారి తల్లిదండ్రులకి ఈ యొక్క పేద ప్రజల యొక్క దీవెనలు, ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా నంది గార్మెంట్ వారు కూడా మాకు అనుకూలమైన సరసమైన ధరలకే ఈ యొక్క వస్తువులు అందించారు. వారికి కూడా మా ఎన్జిఓ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ వారికి అడవి కోయ బిడ్డలకి ఒక 100 దోమతెరలు వారు మాకు డొనేట్ చేయడం జరిగింది. ఈ యొక్క దోమతెరలు మరి ఆ యొక్క కోయ బిడ్డలకి, అడవి బిడ్డలకి ఏన్కూరు మండలం కొత్త మేడపల్లి ప్రాంతానికి చెందిన వారికి అందించేందుకు మేము ఈ యొక్క హౌసరీ వద్దకు వచ్చి ఈ యొక్క ఐటెం తీసుకెళ్లడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా దాతలు ఉన్న ఎడల ఈ విధంగా సహాయం చేయాలని కోరుకుంటున్నా మీ ఎన్జిఓ డాక్టర్ శ్రీనివాస్, మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ. బెల్లం, పల్లీలు, చెక్కలు ఇవి తీసుకొని వారికి అందించేందుకు మేము ఇక్కడ తల్లాడ కిరాణా దుకాణానికి వచ్చాం. ఈ అందించిన దాతకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. నుంచి ఒక దాత గారు వారి అడవిలో ఉన్న గర్భిణీ బాలింతలకు కొంత పైసలు పంపించడం జరిగింది. వారి యొక్క పంపించిన పైసలకి ఇక్కడ బెంగళూరు బేకరీలోని ఇక్కడ ఎంతో టేస్ట్ రుచికరమైన రొట్టెలు కొనడం జరిగింది. కావున ఎవరైనా మీలో ఏదైనా తాజా వస్తువులు కొనాలంటే ఈ యొక్క బెంగళూరు బేకరీని సందర్శించాలని, అదేవిధంగా ఇది అందించిన హైదరాబాద్ నివాసి ప్రత్యేకంగా మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ ఎన్జిఓ శ్రీనివాస్, మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ. Thank you. వారి యొక్క ఉదార స్వభావంతో హైదరాబాద్ నివాసి ఇక్కడ పాల్వంచలో ఒక ప్రైవేటు ఉద్యోగిగా చేస్తున్నారు. వారు ఇక్కడ ఏన్కూరు మండలం అడవి కోయ బిడ్డలకి దోమతెరలు, దుప్పట్లు, బెల్లం, పప్పు చెక్కలు, సున్నుండలు, రొట్టెలు, పాలు ఇవన్నీ కూడా నూనె అందించడం జరిగింది. ఇవి ఈ యొక్క కోయ బిడ్డలకి అందించేందుకు నేను అక్కడ వీరి యొక్క ప్రాంతానికి కొత్త మేడపల్లి, ఏన్కూరు మండలం, ఖమ్మం జిల్లాకి వెళ్తున్నాము. కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఈ యొక్క ఐటమ్స్ అంటే ఈ యొక్క వస్తువులు, నిత్యావసర వస్తువులు రామావత్ అనీష్ గారు అందించడం జరిగింది. వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మా కోయ బిడ్డలందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ NGO Srinivas, మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ.
ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుగా, అటో ఇటో ఎటో వైపు అటో.
అందరికీ నమస్కారం. ఈరోజు ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలం కొత్త మేడేపల్లి అనే చీకటి గ్రామానికి హైదరాబాద్ నివాసులు వారు వారి చేతనైన సహాయం మేము ఈ అడవి కోయ బిడ్డలకు ఇంత దీనహీన స్థితిలో ఉన్నది మన మీడియాలో వచ్చేది చూసి వారు స్పందించి వారు కోయ బిడ్డలకు దుప్పట్లు, దోమతెరలు, బెల్లము, పప్పు చెక్కలు, పల్లీలు, పాలు, రొట్టెలు, ఇంకా నిత్యావసర వస్తువులు వారికి అందించడం జరిగింది. వారికి, వారి కుటుంబానికి ఈ అడవి కోయ బిడ్డలందరి తరపున మరియు మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ వారితో పాటు సత్యనాగ సేవా సొసైటీ వారి తరపు నుంచి, అలాగే అక్షిత మీడియా ఎడిటర్ రంజిత్ కుమార్ గారి తరపు నుంచి కూడా ఆ సార్కి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్, మీరు ఈ అడవి చీకటి గ్రామానికి చూసి వచ్చి వారిని ఇంత సహాయం చేసి, అంటే తెర వెనుక ఉండి మీరు ఇంత సహాయం చేసి వారిని ఇంత ఆనందానికి గురి చేసినందుకు మా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇంకా కొంతమంది దాతలు ముందుకొచ్చి ఈ నిరుపేదలకు అడవి చీకట్లో, చీకటి గ్రామంలో ఉన్న ఈ నివాసులందరికీ కూడా సహాయం చేయాలని కోరుకుంటూ ధన్యవాదములు.
నమస్కారం, నా పేరు కావేటి జ్యోతిర్వర్ష. సత్యనాగ స్వచ్ఛంద సేవా సొసైటీ నుంచి రామావత్ అనీష్ అంకుల్ గారికి thank you, ధన్యవాదాలు.